ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి, అట్టి యాగములు లేకపోతే అట్టి బలులు దేవునికి ఇష్టమైనవి. క్రైస్తవుడైనటువంటి వాడు యాజకుడు అర్పించేటువంటి బలి ఏంటండి? ఉపకారము అనేటువంటి ధర్మం. ఉపకారం చేయడు, మనకు తోచినట్లు చేయడం, తోచిన వాళ్ళకి చేయడం అది కాదు. బలులు అర్పించినప్పుడు నాకు వీలైనప్పుడు అల్లా వచ్చి బలి అర్పిస్తానంటే పాత నిబంధనలు ఎక్కడైనా కుదురుతుందో చెప్పండి? ఎందుకు బలి అర్పిస్తున్నారమ్మా? సరదాగా అర్పిస్తున్నానండి అని ఎక్కడ సరదాగా లేకపోతే ఖాళీ దొరికిందని పాత నిబంధనలు ఒక్క బలి కూడా అర్పించడం అనేది జరగలేదు. బలులు ఒక క్రమం అనేది ఉన్నది. బలులు అర్పించడానికి ఒక ఇదంటే ఉద్దేశ్యము అనేది ఉన్నది, ఒక ఎయిమ్ ఉంది, ఒక గోల్ ఉంది. సో కాబట్టి ఉపకార ధర్మాన్ని చెయ్యాలి అని క్రైస్తవులైన ప్రతి ఒక్కరికి దేవుడు యాజకులుగా మనకు ఆజ్ఞాపించినప్పుడు మనం ఏం చేయాలి? అర్పించాలి, ఉపకారం చేయాలి. సో మనం ఉపకారము చేయుటలో ఎంతవరకు జాగ్రత్తగా ఉంటున్నాం? ప్రభు బల్ల మీద అర్పించేది అది ప్రభు యొక్క భోజన వల్ల. అంటే నువ్వు వడ్డిస్తున్నావు ఆయనకి, నువ్వు వడ్డిస్తున్నావు ఆయనకి, తిను ప్రభువా అని. ఏం వడ్డిస్తున్నావు? ఉపకారం. ఎవరికైనా 10 రూపాయలు చేతిలో పెట్టావా ఈరోజు బిర్యానీ అర్పించేసాను దేవునికంటే? ఇంకా ఒకసారి ఆలోచన చేద్దాం, మనం చేసేటువంటి ఉపకారం ఎంత సిస్టమేటిక్గా ఉంది. ప్రతి నెల లేకపోతే ప్రతి సండే లేకపోతే ప్రతి ఇలా ఇలా ఒకప్పుడు ఉండేది క్రైస్తవులకి ఏది, శుక్రవారం ఉపవాసం ఉంటే ఆ బియ్యము ఆ రోజు కూరగాయల డబ్బులు తీసుకుని వెళ్ళి మన ఇంటి దగ్గరికి వచ్చేటువంటి కుష్ఠోళ్ళకో లేకపోతే పేదోళ్ళకో లేకపోతే అవసరతలో ఉన్న వాళ్ళకి ఇచ్చేవారు. మన యొక్క ఉపకారము చేసేటువంటి ధర్మానికి నువ్వు యాజకుడిగా చేస్తున్నావు, ప్రభు బల్ల మీద చేస్తున్నావు. ఒక క్రమం ఉందా? ఒక సిస్టమ్ అనేది ఉందా? ప్రభువును గణపరచడానికి అది చేస్తున్నావా? లేకపోతే ఏదండి మత్తయి సువార్త 6 అధ్యాయంలో తెలిసినట్లుగా ఏదండి వాళ్ళు ధర్మం చేసినప్పుడు బోర్లు దించుకుని డప్పులు కొట్టించుకుని ఇచ్చేవారంట. దానివల్ల ఉపయోగం ప్రభువుని కనపరచడం కాదు, వాళ్ళను వాళ్ళు కనపరచుకోవడానికి.